తమ్నైల్ చూసి తిట్టుకోకండి. పాక్లో అంతే, పాక్ కూడా అంతే. ప్రజాస్వామ్యాన్ని ఉన్నా లేనట్లు ఉండడం, కావాలంటే పాతరేయడం అక్కడ కొత్తేం కాదు. అలాంటి దేశంలో ఇప్పుడు ఎన్నికలు జరిగాయి. బాంబు పేలుళ్లు, భారీ హింస మధ్య పోలింగ్ ముగిసింది. ఫలితాలు కూడా వచ్చేశాయి. ఏ పార్టీ కూడా మెజారిటీ సీట్లను గెలుచుకోలేదు. మొత్తం రెండు వందల అరవై ఐదు స్థానాలకు ఎన్నికలు జరగగా మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ బలపరిచిన స్వతంత్ర అభ్యర్థులు తొంభై తొమ్మిది చోట్ల గెలుపొందారు. పాకిస్తాన్ ముస్లిం లీగ్ అరవై తొమ్మిది సీట్లు, పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ యాభై ఒక్క స్థానాలు గెలుచుకున్నాయి. సంకీర్ణం ఖాయం. దీంతో ఎవరు ఎవరితో కలుస్తారు అన్న సంగతి ఎలా ఉన్నా పాక్ ఎన్నికల్లో చిత్ర విచిత్రాలు జరిగాయి. ఫిబ్రవరి ఎనిమిదిన పోలింగ్ జరగగా పార్టీలు పోటీపడి రిగ్గింగ్కు పాల్పడినట్లు క్లియర్గా అర్థమవుతుంది. పేపర్ బ్యాలెట్ ఓటింగ్ను తమకు అనుకూలంగా మార్చుకుంటూ చేయకూడని చెత్త పనులన్నీ చేశారు అక్కడి నాయకులు. పాక్లో పోలింగ్ రోజునాడు జరిగిన ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కొన్ని ఓటర్ స్లిప్ల visuals debate of the social మీడియాగా మారాయి. వరల్డ్ బెస్ట్ ఫుట్బాల్ ప్లేయర్లందరికీ పాకిస్తాన్లో ఓటు ఉన్నట్లు ఓటర్ స్లిప్పులు కనిపించాయి. Cristiano Ronaldo, Messi, Neymar, Mbappe ఇలా చాలా మంది ఫుట్బాల్ ప్లేయర్ల పేర్లతో ఓటర్ స్లిప్పులు ఉన్న విజువల్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ ఓటర్ స్లిప్పులు చాలు పాకిస్తాన్లో పోలింగ్ ఎలా జరిగిందో అని చెప్పడానికి అంటూ కామెంట్లు కనిపిస్తున్నాయి. ఈ మాత్రం దానికి పోలింగ్, ఓటింగ్, ఎలక్షన్ అవసరమంటావా భయ్యా అంటూ కామెంట్లు పెడుతున్నారు వీడియో చూసిన వాళ్ళంతా.